అత్తిల్లో ఎక్స్ప్రెస్ ట్రైన్ సాగడం అనేది మీ అందరికీ ఒక శుభవార్త. ఎన్నికల సందర్భంగా అందరూ అడిగారు, తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చారు. సమస్యకి మూలం ఎక్కడుందో ఆ మూలం తెలుసుకుని దాని పరిష్కారం దిశగా పనిచేయాలనేటువంటి ఆలోచన తపన మాకు. ఏదైతే ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒక స్టేషన్ లో హాల్ట్ ఇవ్వాలి అంటే, లేకపోతే ఒక ప్రైవేట్ బస్సు ఆగేటటువంటి ఈజీ కాదు. మద్రాసులో ఉన్న జనరల్ మేనేజర్ ఆఫీస్ నుంచి ఇవాళ సర్కార్, హైదరాబాద్ లో ఉన్నటువంటి జనరల్ మేనేజర్ ఆఫీస్ నుంచి ట్రాఫిక్ కంట్రోలర్స్ 2 నిమిషాలైనా కానీ ఒక అర నిమిషం కూడా టైం సెట్ చేయాలి. దీనిలో నేను టెక్నికల్ సమస్యలు, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు, రైలు 100 చోట్లకి వెళ్తే కానీ ఒక ట్రైన్ హాల్ట్ అనేది సాధ్యం కాదు అనేటువంటి విషయం మనం అంతా కూడా గమనించాలి. ఒకటి ఏదైతే పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ఉన్నదో, తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఈ ట్రైన్ 2 పేర్లతో నడుస్తుంది. అదేవిధంగా సర్కార్ ఎక్స్ప్రెస్, ఆ ఎక్స్ప్రెస్ హాల్స్ కూడా ఒక 4-5 రోజుల్లోపే అత్తిల్లో ఆగడం ప్రారంభిస్తాయనేటువంటి విషయం చెప్పడానికి నాకు సంతోషం. అంటే మీరంతా ఓటేసి కల్పించారు రాధాకృష్ణ గారు కానీ నన్ను కానీ పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి. మీ యొక్క ఆలోచన మేరకు, మీ యొక్క ప్రయత్నాల మేరకు మేము పనిచేయాల్సినటువంటి బాధ్యత మా మీద. మేము కూడా ఫీల్డ్ నుంచి, కార్యకర్తల స్థాయి నుంచి కష్టాలు సుఖాలు తెలుసుకుని ఉద్యమాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి. ఈ మీరు ఏదైతే రైల్వే హాల్ట్ అడిగారు, అటువంటి ఉద్యమాలు అనేకం మేము చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. భీమవరం ఒక రైల్వే క్రాసింగ్ దగ్గర భీమవరం ఏదైతే రైల్వే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి రైల్వే గేట్ మూసివేసినప్పుడు భీమవరం తణుకు రోడ్డు యాక్సెస్ పోయింది. ఫ్లైఓవర్ దిగి మళ్ళీ వెనక్కి వచ్చి తణుకు రోడ్లోకి రావాలి. విద్యార్థులు ఉన్నాం ఆ రోజున. ఏదైనా సరే మేమే రైల్వే గేట్ తొలగించేస్తామని రైల్వే డిపార్ట్మెంట్కి అల్టిమేటం ఇచ్చి, అంటే ప్రజల్లో ఉన్నటువంటి సమస్య తీవ్రత అటువంటి, మేమే తొలగించేస్తామని ఒక సమయాన్ని ప్రకటించి తేదీని ప్రకటించి తొలగించడానికి ప్రయత్నం చేస్తే పోలీసులతో లాఠీ దెబ్బలు తిని రక్తాలు వచ్చేలా దెబ్బలు తిని 2 రోజులు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను. దాని కారణంగా విజయవాడలో ఉన్నటువంటి జడ్ఎం గారు వచ్చి, ఏంటి ఇక్కడ తీవ్రమైన సమస్య, ఎందుకు ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు, దీని వెనుకున్నటువంటి సమస్య యొక్క తీవ్రత ఏంది అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసి వెంటనే ఇది అవసరం ఉంది కాబట్టి ఫ్లైఓవర్ నిర్మాణమైనంత మాత్రాన కింద ఉన్నటువంటి రైల్వే గేట్ను మూసివేయొద్దు అని ఆనాటి నుండి మొన్నటి వరకు కూడా రైల్వే గేట్ తీసేయించారు. పైన ఫ్లైఓవర్ పూర్తయింది. అంటే ప్రజల యొక్క అవసరం, సమస్య యొక్క తీవ్రత. కాబట్టి ఈ విధంగా ఇవాళ 2 ట్రైన్స్ ని ఇక్కడ మనం ఆపేయడం జరిగింది. ఇంకా చాలా దృష్టిలో ఉన్నాయి నా దృష్టిలో అత్తిలికి సంబంధించి. రైల్వే అధికారులతో వాదించారు, మీరు ట్రైన్స్ అక్కడ ఆపడానికి అన్ని కోట్ల లక్షల రూపాయలు పెట్టి రైల్వే స్టేషన్ ఎందుకు అభివృద్ధి చేశారు, అన్ని లక్షల రూపాయలు పెట్టి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసి అక్కడ రైలు ఆగకపోతే ఉపయోగం ఏంటి? ఇంకా సర్కార్ ఎక్స్ప్రెస్ వచ్చింది ఇవాళ, శేషాద్రి ఎక్స్ప్రెస్, అదేవిధంగా మచిలీపట్నం నుండి విశాఖపట్నం వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్ ఒకటి ఉంది. ఈ రెండింటిలో మరొక దానికోసం హాల్ట్. అదేవిధంగా ఏదైతే భీమవరాన్ని బయలుదేరినటువంటి ప్యాసింజర్ ఇదివరకు రాజమండ్రి వరకు వెళ్ళేది, ఇప్పుడు నిడదవోలు వరకు వెళ్ళి నిడదవోలు నుంచి వెనక్కి వచ్చేస్తుంది. కాబట్టి ఈ ప్రాంతం వారు రాజమండ్రి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. అది హాస్పిటల్ కానివ్వండి, వేరే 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 పనుల నిమిత్తం దాన్ని రాజమండ్రి వరకు పొడిగించేటువంటి ప్రయత్నం. అదేవిధంగా శేషాద్రి ఎక్స్ప్రెస్, అదేవిధంగా మచిలీపట్నం విశాఖపట్నం ఎక్స్ప్రెస్లు కూడా మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఆపు చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా రైల్వే అధికారులు ముందుంచి తప్పనిసరిగా అందులో కూడా సక్సెస్ అవుతాననే నమ్మకం, విశ్వాసం నాకు. తప్పనిసరిగా నేను రాధాకృష్ణ గారు ఈసారి ఢిల్లీ వచ్చినప్పుడు రైల్వే అధికారులను కలుస్తాం, జోనల్ మేనేజర్ని కలుస్తాం, విజయవాడలో హైదరాబాద్లో జనరల్ మేనేజర్ని తప్పనిసరిగా అనుమతులు సాధిస్తాం. మనం అడిగేది ప్రజల కోసం, మన సొంత అవసరాల కోసం కాదు. కాబట్టి ఆ నమ్మకం, విశ్వాసం నాకు. కాబట్టి ఒక సంవత్సరం సమయం పట్టింది ఈ ట్రైన్స్ హాల్ట్ సంపాదించడానికి. అది ఆలస్యం అంటే ఆలస్యమని నేనైతే అన్నాను. రైల్వేలో నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్లో ఒక పని పూర్తి అవడం అంటే చాలా కఠినమైనటువంటి పని. నేషనల్ హైవేస్లో కూడా అంతే. రైల్వేస్లో ఏదైనా ఒక పర్మిషన్ రావాలి అంటే దానికి అనేకమైనటువంటి నిబంధనలు. సంవత్సర కాలంలో పూర్తి అయిందంటే నా ఉద్దేశంలో నాకు అనుభవం ఉంది కాబట్టి ఇది చాలా స్పీడ్గా పూర్తి అయింది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తాను. రాబోయేటువంటి రోజుల్లో అదేవిధంగా అత్తిల్లో ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు ఏదైతే లయన్స్ క్లబ్ వారు నిర్మించినటువంటి భవనంలో తణుకులో డయాలసిస్ సెంటర్ ఉంది. అందరికీ స్లాట్స్ దొరకడం లేదు. ప్రైవేట్ డయాలసిస్ సెంటర్కి వెళ్తే పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో డయాలసిస్ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నప్పుడు తణుకులో అదనంగా పెంచుదాము మిషనరీ అంటే నేను రాధాకృష్ణ గారు లేదు, తణుకులో ఉంది కాబట్టి అక్కడ అదనంగా వద్దు, అత్తిలిలో పెడదామని చెప్పి నాకు ప్రపోజ్ చేశారు. అత్తిలిలో లయన్స్ క్లబ్ వారు కట్టినటువంటి భవనం ఉంది. ఆ భవనంలో వారు ముందుకు వస్తున్నారు అంటే నేను వెంటనే కూడా 75 లక్షల రూపాయలు అక్కడ డయాలసిస్ సెంటర్ మీ గ్రామంలో రేపు రాబోయేటువంటి రోజుల్లో డయాలసిస్ సెంటర్ రాబోతా ఉంది. డయాలసిస్ సెంటర్ లయన్స్ క్లబ్ వారికి చెప్తున్నా, ఇందాక ఎమ్మెల్యే గారు డబ్బులు వచ్చేసి రెడీగా ఉన్నాయి, దాన్ని చొరవ తీసుకుని మమ్మల్ని ఒకసారి మేము వేరే పనుల్లో పడిపోయాం, అది పని పూర్తి అయిపోయింది అని లెక్క మాకు. కాబట్టి దాన్ని త్వరితగతిన ఆ మిషనరీ సెటప్ అక్కడ చేసి ఈ ప్రాంత ప్రజలకు డయాలసిస్ సెంటర్ని అందుబాటులోకి తేవాల్సినటువంటి అవసరం. కాకపోతే రాధాకృష్ణ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో దేశంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరిగి అభివృద్ధి ప్రారంభమైంది. రాష్ట్రంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి గత 5 సంవత్సరాల్లో పాలించినటువంటి ప్రభుత్వం అయితే ఉందో దీని కారణంగా ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు 25 సంవత్సరాల పాటు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనంతా కూడా గమనించాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒకే కూటమికి చెందినటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం వల్ల భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తాంది, డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలి, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీ ప్రభుత్వం, ఒకే కూటమి ప్రభుత్వం ఉండాలి అని. ఆ విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో కేంద్రంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడటం వల్ల ఇవాళ ఈ రాష్ట్రం పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అనేటువంటి విషయం కూడా మనం అంతా కూడా గమనించాం. పెద్ద ఎత్తున కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క విజన్ ఆధారంగా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానం కారణంగా ఆంధ్రప్రదేశ్ వేళ కొన్ని లక్షల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టు. ఈవేళ నేషనల్ హైవేస్ విషయంలో మీ తణుకులో ఉన్నటువంటి మండపాకి కూడా ఆ రైల్వే గేట్ దగ్గర కూడా త్వరలో ఆర్ఓబి కానీ ఆర్యూబి కానీ రాబోతాం. ఏ విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎమ్మెల్యే గారు నిరంతరం ప్రజల్లో తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు కదా, ఎంపీ గారు కనపట్లేదని దయచేసి మీరు ఎవరు అనుకోవద్దు. నేను వారానికి 2 రోజులు మాత్రమే నియోజకవర్గంలో ఉండేటువంటి అవకాశం. ఎమ్మెల్యే గారి దృష్టిలో సమస్య ఉంటే ఆయన దృష్టిలో, అది నా దృష్టిలో కూడా ఉన్నట్టే. మేమిద్దరం కలిపి ప్రయత్నం చేస్తాం అభివృద్ధి పనుల విషయంలో కానీ, సమస్యల పరిష్కార విషయంలో కానీ. నేను వారానికి 5 రోజులు ఢిల్లీలో ఉండాలి, 2 రోజులు మాత్రం నాకు నియోజకవర్గంలో తిరగడానికి అవకాశం ఉంటుంది. అవకాశం ఎప్పుడల్లా పొద్దున్నుంచి రాత్రి వరకు తిరుగుతూ ఉంటాను. రాత్రి 2 అవుతుంది నేను పడుకోవడానికి, పొద్దున్న 6 గంటలకు లేస్తాను. నన్ను కలవడానికి, సమస్య చెప్పుకోవడానికి ఎవరి మనుషులు అవసరం లేదు. రాత్రి 12 గంటలు వచ్చినా నా ఇంటి తలుపులు బోర్లా పెట్టుంటాయి. మీకు వాస్తవం చెప్తున్నా, ఎప్పుడన్నా వచ్చి ఒకసారి వచ్చి పరిశీలించి చూడండి. ఎవరి అనుమతి అవసరం లేదు నా ఇంటికి రావడం.
కాబట్టి మీ అందరికీ అందుబాటులో మనం ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. ఏ విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం, పెద్ద ఎత్తున గ్రాంట్లు ఎక్కడి నుంచి తీసుకురావాలని ఆ విధంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎంత సిన్సియర్గా మనం ప్రయత్నం చేస్తుంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ మనకు సహకరించకపోగా అర్థం పర్థం లేనటువంటి విమర్శలు, హెచ్చరికలు చేస్తున్నటువంటి సంగతి మీరు అందరూ కూడా గమనించారు. ఒక బాధ్యతారాహిత్యమైనటువంటి వాక్యాలను వ్యాఖ్య చేస్తూ ప్రతిపక్ష పార్టీ హుందాతనాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు. హుందాతనాన్ని కాపాడుకునేటువంటి రాజకీయ నాయకులు ఇవాళ వైసీపీ పార్టీలో లేరు అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గమనించాలి. ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి ఆధారంగా మనం పనిచేస్తుంటే గతంలో మీకు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడతాడు బాధ్యత రాహిత్యంగా, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ కాళ్ళు చేయి తీసేస్తాం, తలకాయ తీసేస్తాం, మర్డర్ చేసేస్తాం అని మాట్లాడుతున్నాడు ఈ పనికిరాని మాజీ శాసనసభ్యుడు. గతంలో ఉన్నటువంటి సన్నాసి ప్రభుత్వం అటువంటి ఆ సన్నాసి నాయకత్వంలో ఎటువంటి నాయకులంతా కూడా మంత్రులు అయ్యారు. మన కర్మ. ఆ సన్నాసి ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ సన్నాసి భాష, పనికిరాని భాష మాట్లాడేటువంటి నాయకులంతా కూడా ముఖ్యమంత్రులు, మంత్రులు అయ్యారు. ఇది ఆ రాష్ట్ర దౌర్భాగ్యం. నేను చెప్పాను మన సమావేశంలో, కాళ్ళు చేతులు తీసేయడం కాదు, మర్డర్ చేసేయడమే కాదు, నీకు కాళ్ళు చేతులు తీయడానికి కత్తులు కట్టాలు కావాలి. కానీ కూటమి కార్యకర్తలు ఒక్క కన్నెత్తి చూస్తే నిన్ను కంటి చూపుతో లోపేస్తామనేటువంటి విషయాన్ని చెప్పడం, నిన్ను కంటి చూపుతో లేపేస్తామనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. నన్ను అడిగే తిరిగి ఎవరో ప్రెస్ మీట్ పెట్టాడు ఓ నాయకుడు, నువ్వేనా కంటి చూపుతో లేపేయడానికి బాలకృష్ణ అని. ఏ నిన్ను బాలకృష్ణ అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురు రాధాకృష్ణ శ్రీనివాస గారు మాకు చాలు అనేటువంటి విషయాన్ని నేను ఇలా చెప్తాం. కాబట్టి అభివృద్ధి పనులకు సహకరించండి, ఆరోగ్యవంతమైనటువంటి విమర్శ చేయండి, ప్రజాస్వామ్య పద్ధతుల్లో విమర్శ చేయండి, లేకపోతే మంచి సలహాలు ఇవ్వండి, ఇంకా ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని. కాబట్టి అర్థం పర్థం లేనటువంటి ప్రేరేపణ మాని నియోజకవర్గ అభివృద్ధిలో నాకు కానీ రాధాకృష్ణ గారు కానీ సహకరించాలని ఇవాళ బహిరంగంగా నేను కోరుతూ ఉన్నా. మీరంతా వచ్చి ఈ విధంగా మమ్మల్ని గౌరవించినందుకు ఇది మా బాధ్యతను రెట్టింపు చేస్తుంది. వాళ్ళు మీరు ఇచ్చినటువంటి ఏదైతే గౌరవం ఉందో ఇది మా బాధ్యతను రెట్టింపు. రైట్, ఇక్కడ అవసరం ఉంది, ఈ రెండు ట్రైన్స్ కాదు ఇంకో ట్రైన్స్ కోసం ప్రయత్నం చేయాలి అత్తిల్లో.
ఇది మా బాధ్యతలు పెంచేటువంటి సమావేశం. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
అత్తిలి గ్రామస్తులకే కాకుండా ఈ పరిసర ప్రాంత ప్రజలు దాదాపు 40 గ్రామాల ప్రజలకి ఈరోజు అతిపెద్ద ఉపశమనంగా మనకి ఒక మంచి చల్లని వార్తని తీసుకొచ్చినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత సంవత్సర కాలంలో కూడా నాకు కానీ ఆయనకి కానీ అత్తిలికి ఏదైనా సమస్య ఉందంటే ఈ ట్రైన్సే. కాలు బయలు పెడితే ప్రజలందరితో పాటుగా మన నాయకులు కూడా ప్రతిరోజు ట్రైన్ ఎప్పుడు ఆగుతుందండి, మన ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ప్రభుత్వం ఉంది, మీరు ఒక నిమిషం 2 నిమిషాలే కదండి, ఎందుకు ఆపట్లేదు అనే విధంగా ఈ రోజు కూడా ఉదయం బాబ్జీ గారు నా దగ్గరకు వచ్చి ఆ ట్రైన్ సంగతి మాట్లాడిన ఎంపీ గారు దానికి ఫోన్ చేయండి ఇప్పుడు కూర్చున్నాను. కానీ ఈరోజు ఇటువంటి శుభవార్త రావడం చాలా సంతోషం. అంటే వారి గారు కూడా తెలియజేసేది ఏంటంటే అత్తిలి గ్రామం ముఖ్యంగా వాణిజ్యపరంగా చాలా ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉన్నటువంటి గ్రామం. ఈరోజు వర్తకులు వెజిటబుల్స్ లో, ఉల్లిపాయ వ్యాపారంలో కానీ ఇటువంటి వాటిల్లో ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసేటటువంటి ఈరోజు వర్తకులు అత్తిలి గ్రామంలో ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ట్రైన్ అనేది ముఖ్యంగా వారందరికీ కూడా ఈజీ కమ్యూనికేట్ చేయడానికి, ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి వారు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఇక్కడ నుంచి చెన్నైలో వ్యాపారాలు చేస్తారు, కలకత్తాలో వ్యాపారాలు చేస్తారు, బెంగళూరులో వ్యాపారాలు చేస్తారు, ఇటు హైదరాబాదు, ఈ విధంగా ఇక్కడ వారికి అందరికీ కూడా ఈ ట్రైన్లు చాలా అవసరం. వారి ప్రతిరోజు జీవన విధానంలో కూడా ఒక భాగం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేవలం ఎక్స్ప్రెస్ ట్రైన్లే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలు కానీ, ఇతర వైద్య అవసరాలు కానీ, అటు భీమవరం ఇటు రాజమండ్రి కూడా వెళ్ళేటటువంటి అవసరాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ట్రైన్లు కరోనా సమయంలో నుంచి కూడా ఇక్కడ ఆగిపోవడం వలన ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వంలో ఇక్కడ అత్తిలి నుంచి మనకి రోడ్డు పరిస్థితి తణుకు వెళ్ళాలంటే 15 కిలోమీటర్లు, దాదాపు 50 నుంచి 45 నిమిషాలు పైగా పట్టేది రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే. ఇటు భీమవరం వెళ్ళాలన్నా అదే విధంగా ఉండేది. ఈరోజు ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ 4 సంవత్సరాలుగాను కూడా. అలాగే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక సెంటిమెంట్గా ఇది మారిపోయింది. కేవలం ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేమే కాకుండా, ప్రజలే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు లయన్స్ క్లబ్ కానీ, అలాగే మానవత కానీ, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, అలాగే హనుమాన్ శక్తి జాగరణ వంటి సంస్థలు కానీ ఎంతవరకు ఈ సెంటిమెంట్ వెళ్ళిందంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాల వేసుకుని వినతిపత్రం సమర్పించారు. ఇక్కడ ట్రైన్ ఆగాలని రీసెంట్గా. అంత సెంటిమెంట్తో కూడుకున్నటువంటి విషయంగా ఇక్కడ ట్రైన్ ఇష్యూ తయారైంది. కాబట్టి ఈరోజు గత సంవత్సరకాలంగా కూడా నేను మంత్రివర్యులు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీని మీద ఆయన నిరంతరం కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా దీని మీద రైల్వే అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఇక్కడ ఉన్న అవసరాన్ని గుర్తించి ఇక్కడ ట్రైన్ హాల్ట్ ఏర్పరచాలనే విధంగా ఆయన చేసినటువంటి కృషిని నాకు తెలుసు, ఆయన పడినటువంటి కష్టం. ఎందుకంటే ఈ ట్రైన్స్ ఆగాలంటే ఒక నిమిషం 2 నిమిషాలుగానే మనకు కనిపిస్తుంది. కానీ వాళ్ళందరూ కూడా రైల్వేలో పైనుంచి కింద వరకు కూడా ఆ చార్ట్స్ టైమింగ్స్ అన్ని కూడా మార్చుకోవడానికి చాలా ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మంత్రి గారు కంటిన్యూస్ గా అధికారులతో చర్చలు జరిపి ఈరోజు ఇది సాధించుకోవడానికి ఆయన చేసినటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇది సాధించుకున్నామంటే ఆయన మనందరికీ కూడా మంత్రిగా ఉండటం వల్ల మాత్రమే సాధ్యమైంది. ఈరోజు ఆ విధంగా ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు మన నియోజకవర్గ ప్రజల అవసరాలు తీర్చడానికి ఆయన మంత్రి పదవిని ఒక అవకాశంగా, ఒక వేదికగా ఉపయోగించుకుంటున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. అంటే ఎంపీగా ఉంటే ఇంకా కొన్ని సమస్యలు పూర్తిగా పరిష్కరించలేనటువంటి విధానం, కానీ ఈరోజు మంత్రిగా ఉండటం వల్ల త్వరగా దీన్ని సాధించుకోగలిగాం. ఆయనే అధికారులు పిలుచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆయన ఆఫీస్కి పిలుచుకుని మాట్లాడి నేను ఢిల్లీ వెళ్ళాను, అప్పుడు కూడా ఆయన మాట్లాడారు అధికారులతో. ఆ విధంగా ఆయన చేసినటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక కార్యకర్తగా ఆయన బీజేపీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఈరోజు కేంద్ర మంత్రిగా ఎదిగారంటే ఆయన ఏ విధమైనటువంటి క్రమశిక్షణతో, ఏ విధమైనటువంటి పట్టుదలతో పనిచేస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గత సంవత్సరకాలంగా కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కోరిన వెంటనే ఆయన ఎప్పటికప్పుడు శాంక్షన్స్ చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను కూడా కేవలం వారి ఎంపీ నిధులే కాకుండా సిఎస్ఆర్ నిధులు కూడా తీసుకొచ్చి ఈరోజు మన తణుకు నియోజకవర్గంతో పాటుగా ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల అభివృద్ధికి కూడా పెద్ద ఎత్తున సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా వర్మ జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా మన అత్తిలి గ్రామంలో లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నటువంటి డయాలసిస్, కిడ్నీ డయాలసిస్ సెంటర్ కూడా 75 లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈరోజు డయాలసిస్ మిషన్లు ఏర్పాటు చేయడానికి, దాన్ని కూడా త్వరలోనే ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఈ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనందరం కూడా చూసాం, సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన యువ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, వీరి నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ ఒక సుపరిపాలన అందించినటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. సంవత్సరం కాలంలో తొలి వేసి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయడం మనందరం కూడా ఈరోజు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. సూపర్ 6 పథకాలు ఏదైతే ఇచ్చామో దాంట్లో 90% హామీలను అమలు చేసినటువంటి ఘనత ఈ రోజు కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. మొదటి సంవత్సరం అమలు చేయడం అనేది కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 పెంచారు, దివ్యాంగులకు 6,000 నుంచి 15,000 రూపాయలు చేశారు. అదేవిధంగా సూపర్ 6 లో ఏదైతే హామీలు ఇచ్చారో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చారు. దాంతో పాటుగా మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం, దాన్ని అమలు చేశారు. మొన్న ఆగస్టు 15 నుంచి మహిళలందరూ కూడా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రారంభించినటువంటి ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 7,000 రూపాయలు మొదటి విడతగా వేయడం జరిగింది. మరొక విడత అక్టోబర్లో, మూడో విడత జనవరిలో వేసి 20,000 రూపాయలు సంవత్సరానికి ఏదైతే ఇస్తామని చెప్పామో దాన్ని కూడా వేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ మరొక పక్క అభివృద్ధిని, అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఎవరికి కల్పించాలని ధ్యేయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు మనందరం కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో, ఏ విధమైనటువంటి అరాచకమైనటువంటి పరిపాలన చేశారో, అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అటు పోలవరం కానీ అమరావతి కానీ అన్ని కూడా ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా చేసినటువంటి విధానం. ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలని చెప్పి కరెంటు బిల్లులు పెంచాడు, 9 సార్లు కరెంటు బిల్లులు పెంచాడు, ప్రతి దాని మీద పన్నులు వేశారు, ఖాళీ స్థలాల మీద పన్నులు వేశారు, ఇల్లు మీద పన్నులు వేశారు, చెత్త మీద పన్నులు వేశారు. ఆ విధంగా ఒక చెత్త పరిపాలన అందించి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టుపట్టించినటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమాన్ని కూడా పరుగులు వేపిస్తూ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఉంచాలని ధ్యేయంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి విధానాన్ని మనందరం కూడా ఒకసారి పరిశీలిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అవగాహన చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం మరొక 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆయన ఆ మాట ఎందుకు చెప్తున్నారు, ఈ కూటమి ఎందుకు ఉండాలి అనేది కూడా మనందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం 2014 నుంచి 19 వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో పరుగుపెట్టి నెంబర్ 1 రాష్ట్రంగా రోజు దేశంలో ర్యాంకింగ్స్ లో ముందుకు రావడం జరిగింది. మరలా 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, పిల్లలు ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి, పారిశ్రామికవేత్తలు రానటువంటి పరిస్థితి, ఆ విధంగా రాష్ట్రం మరలా వెనుకబడిపోయినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులు రాకుండా 10-15 సంవత్సరాలు ఒకటే ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఒకే నాయకత్వం అధికారంలో ఉంటే ఆ నియోజకవర్గాలు కానీ, ఆ గ్రామాలు కానీ, ఆ రాష్ట్రం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయనే దానికి మనం ఈరోజు గుజరాత్ లేకపోతే ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాన్ని చూస్తే అక్కడ 4 సార్లు 5 సార్లు ఒకే ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఉంది, 20 సంవత్సరాల పైగా అక్కడ ఉంది. అక్కడ అభివృద్ధికి పరుగులు పెడుతుంది, అనేక విధాలుగా అక్కడ పెట్టుబడులు వస్తున్నాయి. ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం, స్థిరమైనటువంటి నాయకత్వం, సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉండడం వల్ల మాత్రమే అవన్నీ సాధ్యమవుతున్నాయి. అదే మనందరం కూడా గుర్తించుకోవాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్పేది అదే, ఈ ప్రభుత్వం మరొక 15 సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్రంలో మన పిల్లలకి, భవిష్యత్ తరాలకు కూడా ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ముందుకు వెళ్తుందనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. మీరందరూ ఆలోచన చేయాలి. 2029 ఎన్నికలకు కూడా ఇదే విధంగా ఏ విధమైనటువంటి గెలుపు కూటమి ప్రభుత్వానికి అందించారో అదేవిధంగా మనందరం కూడా ఇప్పటి నుంచే చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వచ్చే సంవత్సర కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, పంచాయతీ ఎన్నికలు వస్తాయి, అలాగే ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి, వీటన్నిటిని సొసైటీ ఎన్నికలు వస్తాయి. వీటన్నిటిలో కూడా ఏకపక్షమైనటువంటి విజయాన్ని అందిస్తే స్థానిక సంస్థల్లో అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఆ దిశగా అందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.